Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని మెడలోని తాళిని ఎలా అయినా తీసేయాలి అని నిహారిక వేదవతికి ఒక ఐడియాని ఇస్తుంది. చూడండి అత్తయ్య గారు, నాకు ఒక వ్యక్తి తెలుసు. ఆవిడకి తంత్ర విద్యలు, క్షుద్ర పూజలు వచ్చు. అలాంటి ఆవిడైతేనే కరెక్ట్గా ఉంటుంది. అవని మెడలో తాళి ఉన్నంత వరకు శ్రీకర్కి పెళ్ళి అవ్వదు, తను జరగనివ్వదు. కాబట్టి శ్రీకర్ లైఫ్ బాగుండాలి అంటే మీరు ముందడుగు వేయక తప్పదత్తయ్య గారు అని అంటుంది నిహారిక. వేదవతి, నాకు నా కొడుకు జీవితం కంటే ఏది ఎక్కువ కాదు. కాబట్టి నువ్వు చెప్తున్న దానికి తల వంచుతున్నాను, నా కొడుకు కోసం మాత్రమే అని అంటుంది వేదవతి. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఆవిడ దగ్గరికి వెళ్దాం అని చెప్పి కృష్ణబాబు, నిహారిక, వేదవతి ముగ్గురు మంత్రగత్తె దగ్గరికి బయలుదేరతారు. నైట్ అయిపోతుంది. చీకట్లో ఆ మంత్రగత్తె పూజలు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా వేదవతిని చూసి, నీవు దైవభక్తి కరురాలివి, నీవు ఉన్నత వంశంలో జన్మించిన దానివి, అలాంటిది నాతో నీకేంటి అవసరం అని అడుగుతుంది ఆ మంత్రగత్తి. ఇంకా వెంటనే వేదవతి, చూడండి అమ్మా, నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నా చిన్న కోడలు తప్పు చేసింది, తప్పు చేసిందని ఇంటిలో నుండి గెంటేశాం. కానీ నా కొడుక్కి పెళ్లి చెయ్యాలనుకుంటున్నాను. తను పెళ్లి చేయనివ్వకుండా అడ్డుపడుతుంది. మెడలోని తాళిని తీయను తీయను అని మొండికేసి చెప్తుంది. కాబట్టి ఆ అవని మెడలో ఉన్న తాళిని తీస్తేనే నా కొడుకుకి పెళ్లి జరుగుతుంది. ఆ తాళిని నువ్వే ఎలా అయినా తీయాలి అని అడుగుతుంది వేదవతి. సరే, ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడుంది అని చెప్పి నలుగురు ఇంకా కారులో అవని వాళ్ళ ఇంటికి వస్తారు. ఆ మంత్ర పూజలు జరిగినామా అలా ఇంకా అవని వాళ్ళ ఇంటి లోపలికి వస్తుంది. తన మాయలతో మంత్రాలతో డోర్స్ ఓపెన్ చేసుకొని అవని రూమ్కి వెళ్తుంది. అవని అదంతా మిడ్ నైట్ అవ్వడంతో ఇంకా బాగా డీప్గా నిద్రపోతూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే ఆ మంత్రగత్తె కోపంగా అవని వైపు చూస్తూ, నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది దైవశక్తి నీకు బలంగా తోడుగా ఉందని. కానీ నా ముందు ఎవ్వరూ సరితూగరు అని చెప్పి మెడలో ఉన్న ఆ తాలిబొట్టుని, సూత్రాలని తీసేయాలని చెప్పి అలా చేపెడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే ఆ మంత్రించిన ఆవిడ ఇంకా వెంటనే అలా చెయ్యి పెట్టేలోపు అక్కడికి స్పీడ్గా నాగమ్మ వస్తుంది. నాగమ్మ వచ్చి ఆ మంత్రగత్తె చెయ్యికి చుట్టుకుపోతుంది. ఒక్కసారిగా మంత్రగత్తె షాక్ అయిపోయి ఇంకా స్పీడ్గా పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. అప్పుడే ఇదంతా దూరం నుండి అమ్మవారు భవానీ చూస్తూ ఉంటారు. కోపంగా కన్నెర్ర చేస్తారు. ఇంకా పెద్ద గాలి వచ్చి అలా ఆ మంత్రగత్తెని టపా టపా అని చెప్పి అటు ఇటు పడిపోయేలా చేస్తూ ఉంటుంది. పెద్ద చెట్టు కొమ్మలు విరిగి ఆ మంత్రగత్తె మెడపై పడిపోయేలా చేస్తుంది. ఆవిడ ఆ చెట్టు కొమ్మల్లో ఇరుక్కుపోతుంది. కాపాడండి కాపాడండి అని అంటుంది ఆ మంత్రగత్తె. వెంటనే వేదవతి వాళ్ళందరూ వచ్చి అమ్మ ఏమైంది అని చెప్పి ఇంకా వెంటనే ఆ చెట్టు కొమ్మల్లో నుండి ఆవిడ్ని బయటికి తీస్తారు. తీసిన తర్వాత నేను ఏదో అనుకున్నాను, కానీ ఇది చాలా శక్తివంతమైనది. తనకి దైవం తోడు ఎప్పుడూ పక్కనే ఉంటుంది. ఒకటి నాకున్న అనుభవంతో చెప్తున్నాను, ఇలాంటి దైవశక్తి తోడుగా ఉన్న అమ్మాయిని నేను నా జీవితంలో చూడలేదు. చూడండి, నేను దైవాన్ని నమ్ముతాను, దుష్ట శక్తుల్ని నమ్ముతాను, కానీ ఒకటి మాత్రం నిజం, నాకు తెలిసి ఆ అమ్మాయి ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టే ఆ దైవం అంతలా తోడుగా ఉంది. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి, ఇంకొకసారి నన్ను కలవాలని ప్రయత్నించకండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా స్పీడ్గా ఆ మంత్రగత్తె. ఒక్కసారిగా వేదవతి ఆలోచనలో పడుతుంది. అమ్మా ఏంటి ఆవిడ చెప్పింది నిజమనుకుంటున్నావా? అయ్యో అమ్మ, ఆ అక్షయ్ అన్న అవని అన్న నాగమ్మకి చాలా ఇష్టం కదా, ఆ అక్షయే నాగమ్మని పంపించుంటుంది. ఎంతైనా వాళ్ళ అమ్మని కాపాడుకోవాలి కదా, అలా అని తను తప్పు చేయకుండా ఎందుకుంటుంది, ఆధారాలు చూసావు కదా అని చెప్పి కన్విన్స్ చేసేస్తూ ఉంటారు వేదవతిని కృష్ణబాబు అండ్ నిహారిక. ఇంకా పాపం అవని అలా నిద్రపోతూ ఉంటే అమ్మవారు భవాని అవని దగ్గరికి వచ్చి అవని వైపు చూస్తూ, ఏది ఏం జరిగినా ఎన్ని కష్టాలని వచ్చినా నీ ధర్మాన్ని నువ్వు మానుకోలేదు తల్లి, ఖచ్చితంగా నీకు న్యాయం జరుగుతుంది, త్వరలోనే జరుగుతుంది. నీ అత్తింటికి అతిథి సత్కారాలతో మేళతాళాలతో నువ్వు వెళ్ళే రోజు అతి త్వరలో అతి త్వరలోనే రాబోతుంది తల్లి అని పాపం అవని తలపై చేయి వేసి నిమురుతూ అమ్మవారు భవాని అక్కడి నుండి మాయమైపోతారు. నాగమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా కృష్ణబాబు అండ్ నిహారిక డూప్లికేట్ విగ్రహాన్ని ముక్కు పుడకని తీసుకురావడానికి బయలుదేరతారు. కృష్ణ, ఎవ్వరు చూడకుండా తీసుకువెళ్ళాలి అని అంటుంది నిహారిక. ఖచ్చితంగా బంగారం, నాకెందుకు తెలీదు, చూస్తే మనకేగా, అయ్యేది రా అని చెప్పి ఇంకా ఇద్దరు తీసుకువెళ్తూ ఇంకా తయారు చేసిన వ్యక్తికి డబ్బులు ఇస్తూ ఉంటారు. చూడండి సార్, మీరు ఎక్కువగా డబ్బులు ఇస్తానన్నారు కాబట్టి నేను ఒప్పుకున్నాను, కానీ నాకేమీ ప్రాబ్లం రాదు కదా అని అంటారు. అయ్యో బాబు, నీకెందుకు ప్రాబ్లం వస్తుంది, ఇది తీసుకువెళ్తుంది మేము కదా, వస్తే మాకు ప్రాబ్లం రావాలి, నీకెందుకు అని చెప్పి అక్కడి నుండి ఇంకా విగ్రహాన్ని తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇటువైపు వేదవతి అలా ఇంకా బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా కృష్ణబాబు నిహారిక విగ్రహాన్ని తీసుకొని ఇంటికి రీచ్ అవుతారు. వెంటనే ఎవరికి తెలియకుండా వేదవతి కృష్ణబాబు వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. తీసుకొచ్చారా అని అడుగుతుంది. అమ్మా ఇదిగో అమ్మా అని చెప్పి చూపిస్తాడు. చూసేసరికి ఇంకా క్లియర్గా విగ్రహం సేమ్ ఒరిజినల్ విగ్రహం లాగే కనబడుతుంది. అమ్మా, నీ విగ్రహాన్ని ఇలా అవమానిస్తున్నాను, నన్ను క్షమించు, కానీ నాకు జాతరలో జరిగే పరువు కోసమే నేను పోరాడుతున్నాను. నాకు పరువు ముఖ్యమమ్మా, అదే నా సంపద, కాబట్టి నన్ను క్షమించమ్మా అని పాప మా అమ్మవారి విగ్రహం వైపు జాలీగా చూస్తూ అక్కడి నుండి తీసుకువెళ్ళిపోయి పూజ గది దగ్గర గుమ్మానికి యువతలే పెడుతుంది వేదవతి. ఇదంతా చూస్తున్న అర్చనని ఒక్కసారిగా వేదవతి చూసేస్తుంది. అర్చన, ఏంటమ్మా నువ్వింకా నిద్రపోలేదా అని అడుగుతారు. లేదు పెద్దావిడ గారు, మంచినీళ్ళ కోసం బయటికి వచ్చాను. అవును, మీరు ఆ గదిలోకి వెళ్ళలేకపోతున్నారు కదా, మరి ఆ విగ్రహం బయటికి ఎలా తీసుకొచ్చారు అని అడుగుతుంది అర్చన. అంటే ఇది నేను బయట నుండి తీసుకురావడం అర్చన చూడలేదన్నమాట అని మనసులో అనుకుంటూ, అంటే నేను చాలా కఠోరంగా కోరుకున్నానమ్మా, నిన్నంతా అమ్మవారి దీక్ష పూని ఉపవాసం చేశాను, అందుకే అమ్మ నన్ను కరుణించి లోపలికి రానిచ్చింది, అందుకే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకలా అక్కడి నుండి కవర్ చేస్తూ వెళ్ళిపోతుంది వేదవతి. ఇంకప్పుడే మనసులో అనుకుంటుంది అర్చన, నాన్నమ్మ నువ్వు బాధపడతావని నేను నీ దగ్గర దాచిపెట్టాను, కానీ ఒకటి, నువ్వు నకిలీ అమ్మవారి విగ్రహాన్ని తయారు చేశావని, తయారు చేసి తీసుకువచ్చావని నాకు తెలిసింది. కానీ ఈ విషయం వేరే వాళ్ళకి, ముఖ్యంగా ఊరి ప్రజలకు తెలిస్తే నీ పరువు పోతుంది. అందుకే రేపు నేనే అమ్మని ఇక్కడికి తీసుకువస్తాను, ఆ విగ్రహాన్ని బయటికి తీసుకువచ్చేలా చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి ఇంకలా పాపం అర్చన ఫిక్స్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వేదవతి ఫ్యామిలీ జాతరకి వెళ్ళడానికి అందరూ సిద్ధమవుతారు. ప్రసాదరావు అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. వేదవతి ప్రసాదరావు దగ్గరికి వచ్చి, ఏమండి ఏమైంది అలా ఉన్నారు అని అడుగుతుంది. వేద, నాకు చాలా భయంగా బాధగా ఉంది. ఎప్పుడూ ప్రతి సంవత్సరం మనం అమ్మవారి విగ్రహాన్ని ముక్కు పుడకని తీసుకువెళ్ళేవాళ్ళం. అమ్మవారికి నువ్వే నీ చేత్తో ప్రసాదాన్ని చేసేదానివి. ఆ ప్రసాదం చేస్తేనే కరువు కాటకాల నుండి 10 ఊర్లు తప్పించుకుంటాయని, ఆ ప్రసాదానికి అంత మహిమ ఉందని, ఆ విగ్రహాన్ని సాక్షాత్తు అమ్మవారేనని అందరూ అందరూ నమ్ముతున్నారు. అలాంటిది ఈ సంవత్సరం మనం వెళ్ళలేకపోతున్నాం కదా, అందుకే బాధగా ఉంది అని అంటారు. ఏవండి వెళ్ళలేకపోతున్నామని ఎవరన్నారు? మనం వెళ్తున్నామండి, చూడండి అమ్మవారి విగ్రహం అని చెప్పి బయటకు తీసుకొచ్చి చూపిస్తారు హాల్లో. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ప్రసాదరావు. వేదా అంటే అమ్మవారి విగ్రహం బయటకు వచ్చేసిందా అని అంటారు. అవునండి, నేనే తీసుకువచ్చాను. నిన్న కటిక ఉపవాసం ఉన్నాను కదా, అందుకే అమ్మవారు దయతలిచి నన్ను లోపలికి రానిచ్చారు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఇంకలా హ్యాపీగా విగ్రహాన్ని తీసుకొని బయలుదేరుతుందనమాట వేదవతి. ఇంకా అలా వేదవతి ఫ్యామిలీ పల్లెటూరికి రీచ్ అవుతారు. జాతరలో డప్పుల మేళాతో వేదవతిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉంటారు ఊరి ప్రజలు అందరూ. ఇంకలా వేదవతి వచ్చి అమ్మవారి విగ్రహాన్ని ముక్కు పుడకని బయటికి తీసుకువస్తారు. తీసుకువచ్చే లోపు చాలా మనసులో గిల్టీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట వేదవతికి. నేను తప్పు చేస్తున్నానా, ఒప్పు చేస్తున్నానా, ఎందుకు ఇలా జరుగుతుంది నాకు, ఎందుకో నా మనసు ఒప్పుకోవటం లేదు, కానీ చెయ్యక తప్పటం లేదు అని భయం భయంగానే ఏమవుతుందా అని చెప్పి ఇంకలా చూస్తూ ఉంటారనమాట వేదవతి. అమ్మా అమ్మా ఏంటి పరధ్యానంగా ఉన్నావు అని అడుగుతుంది వసంత. ఏం లేదు ఏం లేదు అని చెప్పి కవర్ చేసేస్తుంది. ఇంకలా విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించి ఇంకలా ప్రసాదాన్ని వండడానికి, ప్రసాదం తయారు చేయడానికి బయలుదేరుతుంది వేదవతి. అప్పుడే ఇంకా అదంతా చూస్తూ ఉంటారనమాట చిలకమ్మ. చిలకమ్మ చూస్తూ ఇంకా దూరం నుండి గమనించి అలా అక్కడి నుండి పరుగు పరుగున వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మవారి ప్రసాదాన్ని తయారు చేయడానికి హ్యాపీగా సిద్ధమవుతున్న వేదవతి దగ్గరికి నిహారిక వస్తుంది. అత్తయ్య గారు చూశారు కదా, ఈ క్రెడిట్ అంతా నాదే, కాబట్టి మీరు నాకు ఇవ్వాల్సిన మాట గుర్తుంది కదా. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారు ఖచ్చితంగా మిమ్మల్ని వదిలేస్తారు, కాబట్టి మీరు ఆ ముక్కు పుడకని నాకే ఇవ్వాలి అని అంటుంది నిహారిక. నా పరువుని కాపాడావు, నా అసలైన కోడలిగా నువ్వు నడుచుకున్నావు, అలాంటప్పుడు నీకు కాకపోతే ఆ ముక్కు పుడకని ఎవరికిస్తాను అని అంటుంది నవ్వుతూ వేదవతి. అప్పుడే అక్కడికి నాగమ్మ వస్తుంది. నాగమ్మ వచ్చి ఆ ప్రసాదంలో విషాన్ని కక్కుతుంది. ఒక్కసారిగా ఊరి ప్రజలందరూ చూసి షాక్ అయిపోతారు. అలా ఇంకా ఉండిపోతారు ఊరి ప్రజలందరూ. ఏంటి ప్రసాదంలో విషం కక్కింది నాగమ్మ, ఇదేంటమ్మా అని చెప్పి అందరూ ఒకరి చెవులు ఒకరు కొరుక్కుంటూ ఉంటారు. వేదవతికి ఒక్క ముక్క అర్థం కాదు, మైండ్ బ్లాక్ అయిపోతుంది వేదవతికి. అలా ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట వేదవతి. అయ్యయ్యో అపచారం అపచారం, అయినా ప్రసాదంలో నాగమ్మ విషం కక్కిందేంటి? నాగమ్మ ఎందుకు ఇలా చేసింది? అమ్మా నాగమ్మ ఏం తప్పు జరిగిందమ్మా, మేము ఏం తప్పు చేశాం అని చెప్పి ఇంకా అలా ఆ వాళ్ళందరూ ఊరి వాళ్ళందరూ పాపం చెంపలేసుకుంటూ నాగమ్మని అడుగుతారు. కానీ నాగమ్మ ఏం సమాధానం చెప్పకుండా అలా ఇంకా వేదవతి వైపు చాలా కోపంగా బుస కొడుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా వేదవతికి చాలా సిగ్గుగా అనిపిస్తుంది. వెంటనే పైకి లేచి, నేను చేసిన తప్పు వల్లే ఇదంతా జరిగింది, అసలు ఏం జరిగిందంటే అని చెప్పబోతూ ఉంటారు వేదవతి. అత్తయ్య గారు వద్దు చెప్పొద్దు అని అంటుంది నిహారిక. నువ్వుండమ్మా నిహారిక, ఇప్పుడు కూడా నన్ను దాచిపెడితే నా పెద్దరికాన్ని నేను కోల్పోయినట్లే అవుతుంది. ఖచ్చితంగా నేను నిజాన్ని బయట పెట్టాల్సిందే. నన్నందరూ క్షమించండి. అసలు ఏం జరిగిందంటే అమ్మవారి విగ్రహం అని చెప్పేలోపు ఒక్క నిమిషం పెద్దావిడ గారు అని అంటుంది అర్చన. ఇంకా ఒక్కసారిగా ఆగిపోతుంది. అలా ఇంకా తనైతే వేదవతి చూస్తూ ఉంటారు. అలా ఇంకా అర్చన వైపు, అర్చన ఏంటమ్మా ఎందుకు నన్ను ఆపుతున్నావు అని అడుగుతారు. అమ్మవారి విగ్రహాన్ని ఎవరో దొంగిలించారు, ఇదిగో వాళ్ళ నుండి అవని అమ్మే కాపాడి తీసుకొచ్చింది అని చెప్పి అలా ఇంకా చూసేసరికి అక్కడ క్లియర్గా అవని ఒరిజినల్ అమ్మవారి విగ్రహాన్ని ముక్కు పుడకని తీసుకొని అలా ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా వేదవతి ఫ్యామిలీ అందరూ అలా చూస్తూ ఉంటారు. అవని వేదవతి దగ్గరికి వచ్చి వేదవతి చేతిలో ముక్కు పుడకని పెడుతుంది. వేదవతి అలా ఇంకా అవని వైపు చూస్తూ ఉంటుంది. అసలు ఏమైందమ్మా, ఈ విగ్రహం ఆ విగ్రహం చూడ్డానికి ఒకేలా ఉంది అని చెప్పి ఇంకా అందరూ చూస్తూ ఉంటారు. పాపం అప్పుడే అవని, నేను చెప్తాను జరిగిందేంటో నేను చెప్తాను. మా అత్తయ్య గారు లోపలికి వెళ్ళి విగ్రహాన్ని బయటికి తీసుకువచ్చారు. కానీ కారులో పెడుతుండగా ఎవడో ఎప్పటి నుండో కాపు కాచుకొని కూర్చున్న దొంగ డూప్లికేట్ విగ్రహాన్ని అక్కడ పెట్టి ఒరిజినల్ విగ్రహాన్ని పట్టుకొని పారిపోతున్నాడు. అప్పుడు నేను వాడి వెనకాల ఫాలో అయ్యాను, ఒరిజినల్ విగ్రహాన్ని తీసుకువచ్చాను, అందుకే నాకు కాస్త లేట్ అయింది అని అంటారు. ఒక్కసారిగా ఇంకా వేదవతి అవని వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి మీరు చెప్పాలనుకుంది అదేనా వేదవతి గారు, చెప్పండి వేదవతి గారు అని అడుగుతారు. అలా ఇంకా ఊరి పెద్ద మనుషులు వాళ్ళు, అవును, నేను చెప్పాలనుకుంది ఇదే అని చెప్పి ఇంకా కవర్ చేసి అబద్ధం చెప్తుంది వేదవతి. అయితే మీ కోడలు మీ పాలిట దేవతైంది, మిమ్మల్ని ఆపద నుండి కాపాడింది, అసలైన అమ్మవారి విగ్రహాన్ని తీసుకువచ్చింది. అందరూ భజంతీలు వాయించండి, అమ్మవారి విగ్రహాన్ని అమ్మ అవని నువ్వు వేదవతి గారు కలిసి ప్రతిష్ఠించండి అమ్మా అని చెప్పి ఇంక చెప్తారు. ఇద్దరు కలిసి చేతులు పట్టుకొని అలా ఇంకా విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు వేదవతి అండ్ అవని. వేదవతి ఇంకలా అవని దగ్గరికి వచ్చి, అవని, ఈరోజు నువ్వు నన్ను కాపాడి ఉండకపోతే నేను చాలా చాలా అవమాన భారాన్ని మోయాల్సి వచ్చేది, నా ప్రాణాలే తీసుకోవాల్సి వచ్చేది. నీకు నేను మనస్ఫూర్తిగా thanks చెప్పడం కంటే ఏమీ చేయలేను అని అంటుంది వేదవతి అవని చేతులు పట్టుకొని. చూడండి వేదవతి గారు, ఇప్పటికైనా మారండి. ఎందుకంటే నేను ఎలాంటి తప్పు చేయలేదని మీరు నమ్మాలనే నేను కోరుకుంటున్నాను. మీరు నాకు కృతజ్ఞత చెప్తున్నారు కదా, నాకు కృతజ్ఞత అవసరం లేదు. వీలైతే మీరు అంతగా నాకు కృతజ్ఞతలు చెప్పాలి అనుకుంటే ఒకే ఒక్క మాట చెప్తున్నాను, ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ తప్పు వచ్చాయని నమ్మండి. ఒకసారి డాక్టర్ని కాల్ చేసి కనుక్కోండి, ఆయన ఏం చెప్తారో మీరే వినండి, నా మాట నమ్మండి అని అడుగుతుంది పాపం అవని. ఇంకా అవని అలా అడిగేసరికి పాపం వెంటనే కాల్ చేస్తుందన్నమాట వేదవతి. ఇంకా డాక్టర్ అయితే కాల్ లిఫ్ట్ చేస్తారు, ఒరిజినల్ డాక్టర్. హలో వేదవతి గారు, ఎలా ఉన్నారు? నేనే మీకు కాల్ చేయాలనుకుంటున్నాను అని అంటారు. వెంటనే ఇంకా వేదవతి, ఆ డాక్టర్ గారు, ఆ రోజు మీరు నాకు పంపించారు కదా డిఎన్ఏ రిపోర్ట్స్, వాటిపై కాస్త అనుమానంగా ఉంది, అవి నెగిటివ్ రావడానికి కారణం ఏంటో నాకు అర్థం కావట్లేదు అని అంటారు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? అవి నెగిటివ్ ఎందుకు వచ్చాయి? పాజిటివ్ వచ్చాయి కదండి. నేనే పర్సనల్గా ఒకసారి చెక్ చేసి పంపించాను, అవి పాజిటివ్ వచ్చాయని చెప్పి ఇంక చెప్తారనమాట డాక్టర్. ఒక్కసారిగా నిజం తెలుసుకొని షాక్ అయిపోతుంది వేదవతి. వెంటనే ఇంక అవని చేతులు పట్టుకొని, నన్ను క్షమించమ్మా, క్షమించమ్మా, నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పి ఇంకలా అవని చేతులు పట్టుకొని డిఎన్ఏ రిపోర్ట్స్ తప్పుగా వచ్చాయని తెలుసుకొని అవనిని క్షమాపణ అడుగుతుంది అమ్మవారి సాక్షిగా వేదవతి. ఇదంతా చూస్తూ నిహారిక కృష్ణబాబు జెలస్గా ఫీల్ అవుతుంటే అవని మాత్రం చాలా హ్యాపీగా వాళ్ళ అత్తయ్య నిజం తెలుసుకున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.